ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధన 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 ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన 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 ఆరాధన. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుచుంటివి. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుచుంటివి. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధన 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 ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, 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 ఆరాధన. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతననుభవించినావు, ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతననుభవించినావు. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధన, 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 నీ కృప కొరకై ఆరాధన, ఈ స్థితి కొరకై ఆరాధన, నీ కృప కొరకై ఆరాధన, ఈ స్థితి కొరకై ఆరాధన, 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 ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదము.
ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ నామానికి వందనాలు. ప్రాతకాల ఆరాధనలో పాల్గొని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు అందజేస్తా ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. రెండవ వచనము, శరీర విషయములో శ్రమపడినటువంటి వారు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీయో లేక ఉందుము. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, మరి ఒకసారి ప్రభు పేరట మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుని యొక్క వాక్యము ప్రతి దినము ప్రతి ఉదయకాలము లేచిన వెంటనే మనతో మాట్లాడుతూ ఉన్నది. దేవుని యొక్క వాక్యము మన జీవితాలను అది ప్రతి క్షణము సరిచేస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రతి మానవుని యొక్క జీవితములో వాక్యమును అంగీకరించి వాక్యము అయ్యున్నటువంటి దేవునిని కలిగి దేవుని ఇష్టానుసారముగా జీవించవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉన్నది. దేవుని వాక్యము ఇక్కడ పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో హెచ్చరిక చేస్తున్నది, మనుజ ఆశలను విడిచిపెట్టాలి. మానవునికి ఉన్నటువంటి పేరాశ, దురాశ, అత్యాశ ఇటువంటివి ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ విడిచిపెట్టి మనము దేవుని యొక్క ఇష్టానుసారముగా జీవించవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో దేవుని చిత్తానుసారముగా అనేక మంది భక్తులు జీవించారు. అలాగనే మనకు తెలిసినటువంటి మరి ఒక వ్యక్తి కొరకు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు లూకా సువార్తలో పంతొమ్మిదవ అధ్యాయములో జక్కయ్య అనే ఒక సుంకపు గుత్తదారుడు కొరకు మనకు ఆలోచన చేస్తున్నాం. ఈ యొక్క జక్కయ్య he become a rich man, అతడు ఒక గొప్ప ధనవంతుడు అనే మాట మనకు జ్ఞాపకం చేసుకుంటాం.
సాధ్యమైనంత వరకు కూడా మనము పరిశుద్ధ గ్రంథములో కానీ లోక సంబంధమైన జీవితాల్లో కానీ అనేకమైనటువంటి విలువలు కలిగి ఉంటాం. అనేకమైనటువంటి ఉద్యోగాలు చేస్తూ ఉద్యోగ ధర్మాలు నిర్వర్తిస్తూ ఉంటాం. మనము యజమానికి భయపడాలి, ప్రతి ఒక్కరము దేవునికి భయపడాలి. కానీ దేవుని యొక్క వాక్యములో దేవునికి కూడా భయపడనటువంటి వ్యక్తులు ఉన్నారు, యజమానులకు కూడా భయపడనటువంటి వ్యక్తులు ఉన్నారు అనే సంగతులు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. జక్కయ్య యొక్క జీవితాన్ని చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు అతడు ఎంతో అతడు ధనాన్ని సంపాదించాడు. అతని కొరకు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుని ఎడల భయభక్తులు లేనటువంటి వాడు అని అనేక మంది తెలియచేస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక దినము అతడు యేసు ప్రభుని చూడాలి అని ఒక ఆశ కలిగింది. ఆ ఆశ తనకు కలిగినటువంటి తోడనే యేసు ప్రభు ఆయన అనేక మందితో ఆయన వస్తూ ఉన్నాడనే సంగతిని విని ఆ యొక్క జన సమూహములో యేసు ప్రభుని చూడటం కష్టమని ఎంచి దైవ గ్రంథములో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడుతుంది. అతడు పొట్టివాడైనందున అతడట మేడు చెట్టు ఎక్కి యేసు ప్రభు యొక్క రాక కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ దినం ఈ వాక్య భాగములో ప్రాముఖ్యంగా మీతో నేను మాట్లాడే ఒక ప్రాముఖ్యమైన సంగతి ఏమిటని ఆలోచన చేస్తే, జక్కయ్య ఈ సందర్భములో అతడు మనుజాశ ప్రకారంగా జీవించాడు. అన్యాక్రాంతముగా సంపాదించటం అనేది తాను అలవర్చుకున్నాడు. కానీ ఈ సంఘటన, ఈ సందర్భాన్ని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు యేసు ప్రభువుని చూడాలి అనే ఆశ కలిగిన తోడనే అతడు ఎంతో కష్టపడ్డాడు, ప్రయాసపడ్డాడు, మేడు చెట్టు ఎక్కాడు, యేసు ప్రభుని చూస్తూ ఉన్నాడు. హృదయ అంతరంగాలు పరిశోధించే ప్రభు, జక్కయ్య యొక్క ఆలోచనలు ఎరిగినటువంటి ప్రభు ఆ చెట్టు దగ్గరికి వచ్చి చెట్టు క్రింద నిలిచిన అంటున్నాడు, ప్రభు జక్కయ్య నువ్వు త్వరగా దిగిరా. ఏమంటున్నాడు చెప్పండి? జక్కయ్య నువ్వు త్వరగా దిగిరా. ఎక్కడి నుండి దిగి రావాలి అంటే ఎవరికి అందనంత ఎత్తులో ఆర్థిక పరమైనటువంటి ధన సంబంధమైనటువంటి విషయాల్లో ఎంతో ఎత్తుకు ఎదిగినటువంటి ఆ జక్కయ్యను వాటన్నిటినీ విడిచి తన దగ్గరకు రమ్మనే ఉద్దేశంతో త్వరగా నీవు దిగిరా అనగా విడిచిరా.
అనే ఉద్దేశ్యముతో ఆయన పిలిచినప్పుడట త్వరగా దిగి వచ్చినట్లుగా చూస్తూ, అంతవరకు మనుజాశలను కలిగి ఉన్నాడు. అందరికీ కలిగినటువంటి దురాశ, పేరాశ, అత్యాశ కలిగినటువంటి ఉద్దేశాలతో ఎంతో సంపాదించాడు. కానీ ప్రభువుని చూడాలనే ఆలోచన, ప్రభు యొక్క మాట విన్న తర్వాత తనలో కలిగినటువంటి పరివర్తన ఎంతవరకు దారితీసింది అంటే, తను సంపాదించింది అంతా కూడా విడిచిపెట్టడానికి తను ఇష్టపడ్డాడు. త్వరగా దిగి వచ్చిన తరువాత ప్రభుతో అంటున్నాడు, తన ఆస్తి సగము బీదలకు అతడట అమ్మి పంచిపెట్టేస్తున్నాడు. అంతకుముందు తన కొరకు తాను ఎంతో ఆస్తిని ప్రజల యొద్ద నుండి అతడు సుంకపు గుత్తాదారునిగా సంపాదించాడు. కానీ ఇప్పుడు ప్రభు మాటను విన్న తరువాత ప్రభు కొరకు తన ఆస్తిని సగం అమ్మి బీదలకు ఇచ్చాడు. మిగిలిన సగము కూడా అంటూ ఉన్నాడు, ఇదిగో నేను ఒక వంతుకు నాలుగు వంతులు ఎవరి దగ్గరైనా న్యాయంగా సంపాదిస్తే వారికి తిరిగి ఇస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనం ఏ విధంగా జీవించినా ఈ ఆరాధనలో ప్రభు మనతో, నాతో, నీతో, అందరితో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇంతవరకు మనుజాశలతో నువ్వు జీవించావా? దేవునికి విరుద్ధంగా విరోధిగా నీవు జీవించావా? వాటన్నీ విడిచిపెట్టి క్షణమే నా యొద్దకు రా, ఇదిగో నా చిత్తానుసారముగా జీవించు, నా ఇష్ట ప్రకారంగా నువ్వు జీవించు అని ప్రభు పిలుస్తూ ఉంటుండగా, జక్కయ్యను పిలిచిన దేవుడి ఉదయకాలంలో నిన్ను నన్ను త్వరగా రమ్మని పిలుస్తూ ఉంటుండగా, మనం ఇంతవరకు కలిగి ఉన్నటువంటి సమస్తమైన విషయాలు విడిచి త్వరగా పాదముల యొద్దకు వచ్చి మనం ఏదైతే ఆయనకు విరుద్ధంగా సంపాదించామో వాటన్నిటిని విడిచి ప్రభువును మనం కలిగి ఉన్నాం. అలా కలిగి ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మనుజాశలను విడిచి నీ ఇష్టానుసారముగా నీ చిత్తానుసారముగా జీవించాలని నీవిచ్చిన పిలుపును బట్టి మేము జీవించటం నేర్పించాడు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న కుటుంబాలను ఆశీర్వదించాడు. అనేక రకాలు బలహీనతల అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరిచాడు. అప్పుల బెడదలో ఉన్న వారిని తండ్రి విడిపించాడు. వివాహ వ్యవస్థలో ప్రవేశించే వారి కొరకు నాయనా గర్భఫలాలు కొరకు నన్ను ప్రార్థిస్తున్న కుటుంబాల్లో గర్భఫలాలు కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి నాయన సుఖప్రసవాల కొరకు నాయన ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రయాణాలలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తూ, రక్షణ లేని వారికి రక్షణ కలుగు చివరి ప్రార్థిస్తూ యేసు ప్రభు వారి దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.